పరిశుద్ధ గ్రంథం నుండి వాక్యం చదువుకుందాము. కీర్తన గ్రంథం 113:3. యెహోవా నామము స్తుతి నొందదగినది. అలాగే కీర్తన 119:12లో కూడా యెహోవా నీవే స్తోత్రము నొందదగిన వాడవు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించును గాక. ఆమేన్. ప్రభువా, నీకు వందనములు, స్తుతులు, కృతజ్ఞతలు. మరియు సార్ నీ పాదాల చెంతకు రావడానికి అవకాశం ఇచ్చిన తండ్రి స్తోత్రములు నాయన. చదవనటువంటి వాక్యంలో వర్తమానం అవసరమైనది కనుక మీరే మాతో మాట్లాడండి. వినుబుద్ధిని గ్రహించే శక్తిని ప్రసాదించండి. స్తుతులు చేయడం ద్వారా మా స్థితులు మార్చుకొనుటకు, ఉన్నతమైనటువంటి స్థితిలోనికి వెళ్ళడానికి, వెండి బంగారాన్ని కాదు, పొలం పుట్రలను కాదు ప్రభువా, నీ ఆత్మతో మేము నింపబడడానికి, ఈ ఆత్మతో నింపబడిన తర్వాత నువ్వు వచ్చేటువంటి రెండవ రాకడ మేము ఆకర్షించబడడానికి ఈ స్తుతుల యొక్క మరి కృప మా మీద కుమ్మరించి మీరు మహిమ పొందుమని, వాక్యం నుండి వర్తమానం అందించమని మాతో ఉండి నడిపిస్తూ ఉన్న యేసునామమున అడుగుతున్నాను పరమ తండ్రి, ఆమేన్. కాబట్టి నేను నిన్ను స్తుతించుచున్నాను, కాబట్టి నేను నిన్ను స్తుతించుచున్నాను, నిన్ను స్తుతించు స్తుతిని ఎంచుకొనుచున్నాను, నిన్ను స్తుతించు స్తుతినే ఎంచుకొనుచున్నాను. దేవా నీవే స్తోత్రపాత్రుడవు, నీవు మాత్రమే మహిమ రూపివి. దేవా నీవే స్తోత్రపాత్రుడవు. దేవుని నామమున స్తోత్రం అండి. మీ అందరికీ నా మరణాత. స్తుతుల గురించి, స్తుతియాగం గురించి చెప్పుకున్నాము. మరి ఇంకొక మాట కూడా మనం చెప్పుకోవాలి. ఏంటంటే చాలా ఉంటాయి స్తుతుల గురించినటువంటి విషయాలు. స్తుతి చేసినటువంటి భక్తులు వారి జీవితాల్లో పొందినటువంటి గొప్ప ఆశీర్వాదాలు, ఇవన్నీ కూడా మనం చెప్పుకోవాలంటే మన జీవితం చాలదు. కానీ కొన్ని విషయాలు చెప్పుకోవలసి ఉన్నది. కనుక ఇప్పుడు దావీదు గారు స్తుతించారు. ఈ కీర్తన గ్రంథంలో ఉన్నటువంటివన్నీ కూడా మరి పాత నిబంధనలు కూడా చాలా చోట్ల కూడా స్తుతులు ఉన్నాయి. ఈ స్తుతుల వల్ల మనకి బలము కలుగుతుంది, జయము కలుగుతుంది అని దేవుడు మనకు తెలియచేస్తూ ఉన్నారు. దేవుడు తెలియజేస్తున్నాడు, మనం కూడా పొందుతూనే ఉన్నాము. కనుక ఇప్పుడు మనం చూసినట్లయితే ప్రతి వస్తువును కూడా ఒక వస్తువు చేయించుకున్నాం అనుకోండి, ఒక వస్తువు కొనుక్కున్నాం అనుకోండి, ఒక వస్తువు పొందుకున్నాం అనుకోండి, దానికి స్తుతులు చెల్లించాలట. దానికి స్తుతులు చెల్లిస్తే ఇంకా వస్తువు వెంబడి వస్తువు అన్నారు దైవజనులు. కనుక ఆ మర్మం మనకు తెలియదు. ఇది నా కష్టార్జితమే కదా, ఇది నేను చేతులతో కష్టం చేసుకునేటువంటి కష్టార్జితంతో కొనుక్కున్నాను కదా అనుకుంటాం. కానీ చేతుల కష్టార్జితం కూడా ఆశీర్వదించేవారు ఎవరు? నీ చేతుల కష్టార్జితం నేను ఆశీర్వదించేవాడినమ్మా అని చెప్పారు కదా. చేతి పనులన్నింటినీ ఆశీర్వదిస్తాను, చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదిస్తాను అన్నాడు. ఆయన ఆశీర్వాదం లేకపోతే మనం చేతులతో కష్టం చేయలేము, ఇలా నిలబడలేము, పనులు చేసుకోలేము. ఆయన ఇచ్చినటువంటి గొప్ప అంతస్తు ఏంటంటే ఆరోగ్యము అనే మహాభాగ్యం దేవుడు మనకిచ్చాడు. అది ఎక్కడి నుంచి వచ్చింది? ఆయన రెక్కల చోటనే ఉంది. రెక్కల క్రింద ఆరోగ్యము. కనుక ఆయన రెక్కల క్రింద మనం ఎప్పుడైతే చేరుకున్నామో, కోడి తన పిల్లల్ని రెక్కల చాటుకి భద్రపరచుకోవడానికి తీసుకుంటుంది. అది ఏదన్నా గద్దొచ్చినప్పుడు, కాకొచ్చినప్పుడు గబగబా ఒక రకమైనటువంటి కోత కోస్తుంది. ఆ కోత విన్నప్పుడు పిల్లలు ఏం చేస్తాయంటే గబగబా పరిగెత్తుకుని వచ్చి అక్కడక్కడ మేత తినేటువంటి పిల్లలు వచ్చి ఈ తల్లి కూసినటువంటి కోత వాటికి అర్థం, ఓ ఏదో శత్రువు వచ్చింది, మా అమ్మ పిలుస్తుంది, మా అమ్మ రెక్కల కిందకు వెళ్ళాలని చెప్పి వెంటనే రెక్కల కిందకు వస్తుంది. కోడి తన రెక్కల కింద పిల్లల్ని కాసినట్లు తండ్రి మీరు మమ్మల్ని కాస్తున్నారని పాట కూడా మా చిన్నతనంలో పాడేటువంటి పాట ఉండేది. కనుక ఎన్నో మరుగైపోయే పాత పాటలన్నీ కూడా. కనుక ఇప్పుడు మనం ఆలోచించే చూసినట్లయితే కనుక ఆరోగ్యం అనేటువంటి రెక్కలు ఆయన దగ్గరే ఉన్నాయి. ఆ రెక్కలు ఎంతవరకు తెలుసా? ఆకాశంలో ఆయన కూర్చుంటే మరి తూర్పు పడమర ఉత్తర దక్షిణాలు కూడా రెక్కలు చాపబడి ఉంటాయి. ఆయన పాదాలు భూమి మీద ఉన్నాయి కాబట్టి. కనుక అంతా సర్వాంతర్యామి ఆయన, సర్వశక్తిమంతుడు, సర్వాంతర్యామి, విశ్వమంతా నిండి ఉన్నటువంటి ఆ దేవాది దేవుడు, ఆ దేవుని యొక్క పిల్లలమై ఉన్నాం మనం. అలాంటి అధికారం దేవుడు మనకి ఇచ్చేస్తాడు. తండ్రి కుమార పరిశుద్ధాత్మల పేరట ఎప్పుడైతే మనం బాప్తిసం తీసుకున్నామో ఆ యొక్క ఆశీర్వాదం అంతా కూడా నీకే, నాకే, మనకే. అది ఎవరికే కాదు, మనకే. ఎవరు ఎంత తీసుకుంటే అంత, ఎవరెంత తీసుకుంటే, ఎవరెంత నమ్మితే వారికి అది సొంతం అవుతుందని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. అందుకే పాత నిబంధనలో మరి స్తోత్ర గీతాలు ఉన్నాయి, కొన్ని ఉన్నాయి, కొన్ని చెప్తాను మీకు. నేను అన్నీ చెప్పలేను కానీ కొన్ని చెప్తాను. ఏంటంటే మనకందరికి కూడా తెలిసినటువంటిదే ఎర్ర సముద్రము అనేసరికి ఒక కీర్తన మనకు గుర్తొస్తూ ఉంటుంది. కనుక ఏంటిది? చక్కని పాట పాడినటువంటి మిర్యాము స్నేహితులు చిలికెత్తులు వాళ్ళందరూ కలిసి, ఇశ్రాయేలందరూ కలిసి గొంతెత్తి మరి పాటలు పాడినటువంటి విషయాన్ని మనకి దేవుడు మనకు గుర్తు చేస్తూ ఉన్నాడు. చూద్దాం ఒకసారి నిర్గమకాండము 15వ అధ్యాయం చూద్దాం ఒకసారి చూడండి. ఎందుకంటే స్పాట్లోనే మనం అది జ్ఞాపకం చేసుకుని దాన్ని చూడవలసినటువంటి వారు మనం. ఎందుకని దేవుడు మనకి ఇచ్చాడు కాబట్టి. మరి ఆయన 15వ అధ్యాయం నిర్గమకాండము 15వ అధ్యాయము మొదటి వచనం చూసినట్లయితే గనక చక్కని మాటలు మనకు కనిపిస్తాయి.
అప్పుడు మోషేయు ఇశ్రాయేలీయులను యెహోవాను గూర్చి ఈ కీర్తన పాడిరి. యెహోవాను గూర్చి గానము చేయుచుండెను, చేసేదము. ఆయన మిగులాశయించి జయించెను, గుర్రమును దాని రౌతును ఆయన సముద్రములో పడద్రోసెను. చరిత్ర అంతా కూడా మనకు తెలుసు కదా. కనుక యెహోవాను గానము చేసేదము ఏకముగా. ఈ పాట పాత పాట, మా చిన్నప్పుడే పాడారు. మరి ఇంకా ఎంత ముందులో ఈ పాట కట్టారు మహానుభావులు, భక్తులైనటువంటి వారు. ఈ పాటలో 6 చరణాలు ఉంటాయి. 6 చరణాలు కూడా ఈ యొక్క 15 అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలే చరణాలుగా పాడినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. కనుక ఈ పాటను పాడాలంటే మన టైం చాలదు, ఇంకొకసారి పాడుకుందాం దేవుని కృపను బట్టి. కనుక ఇక్కడ మనం చూసినట్లు నిర్గమకాండం 15 అధ్యాయం, ఇది ఎంత దేవదాసయ్య గారు అన్నారో, గండము గట్టెక్కించిన, గండము దాటించి గట్టెక్కించినటువంటి, గండం దాటించినటువంటి తండ్రికి దండం అన్నారు. కనుక ఇక్కడ వీరందరూ కూడా మహాసముద్రము, పొంగుతూ ఉన్న సముద్రము, వెనకాలేమో పరిగెత్తుకొస్తున్న ఐగుప్తు సైన్యము, ఈ రెండింటి మధ్య నలిగిపోవలసినటువంటి ఇశ్రాయేలు సైన్యము ఏమైపోదురో తెలియదు. ఇంకా గందరగోళం అయిపోయింది. ఏమయ్యా ఐగుప్తులో స్థలాలు లేవనా, చచ్చిపోతే మమ్మల్ని పాతిపెట్టడానికి ఎక్కడ తీసుకొచ్చో ఈ నడి సముద్రంలోకి ఏమైపోవాలి ఇక్కడ మరి మోషే అహరోనుల మీద తిరగబడుతూ ఉన్నారు. నిజంగా ఆ తిరగబడేటటువంటి పరిస్థితుల్లో వారిని చంపైనా చంపేస్తారు. ప్రభు వైపు చూశారు మోషే గారు. అందుకే మరి సంఘ నాయకులుగా ఉన్నటువంటి వారందరి మీద కూడా సంఘస్థులు కూడా అర్థం చేసుకునే వాళ్ళు ఉంటారు, అర్థం చేసుకోలేని వాళ్ళు ఉంటారు. ఎన్నో రాళ్ళు వేస్తూ ఉంటారు. ప్రార్థనలు చేయవలసి వచ్చినప్పుడు ప్రార్థన చేయాలి, వారికి వారి నెరవేర్పు పొందాలి. ఏదన్నా చిన్న తేడా వచ్చిందంటే కనుక మన మీదకి దండెత్తి వచ్చేస్తూ ఉంటారు. అలాంటి సంఘటనలు కూడా ఎన్నో సంఘాల మీద జరుగుతూ ఉన్నాయి, మనకు తెలియంది కాదు. కనుక అలాంటి పరిస్థితుల్లో కూడా చేయవలసిన పని ఏంటంటే, ప్రజల దగ్గర సాగిలపడ్డాడంట మోషే గారు, ప్రభు దగ్గర సాగిలపడ్డాడంట. ఎంత సహనం! అందుకే ఆయన సాత్వికుడు అని చెప్పారు. ఒకవేళ కోపం వచ్చి ఈ యొక్క గొర్రెలు కాసుకోవడానికి ఇక్కడికి వచ్చేటటువంటి పరిస్థితుల్లో అక్కడ ఏం చేశాడు? ఐగుప్తీయులకి ఇశ్రాయేలుకి దెబ్బలాట వచ్చినప్పుడు వాడిని చంపి అవతల చేసుకులో కప్పెట్టారని చరిత్ర మనకు తెలుసు. అలాంటి హంతకుడని పేరు పొందినటువంటి ఆయన ఒక రీజన్ ఉంది చంపడానికి, అయితే తన ప్రజలను చంపాడనేటువంటి బాధతో ఆయన పనిచేశారు. అయితే అప్పుడు మరి ఫరో దృష్టికి వెళ్తే కనుక నన్ను చంపుతాడని చెప్పి పరిగెత్తుకు రావడము, మిద్యాను అరణ్యంలోనికి రావడము, అక్కడ తన యొక్క చరిత్ర అంతా కూడా మనకు తెలుసు. కనుక ఇక్కడ మనం చూసినట్లయితే కనుక ఇక్కడి నుంచి తీసుకుని వెళ్ళడానికి దేవుడు ఆ బిడ్డను కోరుకున్నాడు, పుట్టించుకున్నాడు, పెంచుకున్నాడు. సకల విద్యలు నేర్పించడానికి రాణి దగ్గర పెట్టారు. ఆ తర్వాత సకల విద్యలు కనుక రాణి దగ్గర లేకపోతే విద్యలు రావు. కనుక వీళ్ళు దాసులు, వీళ్ళకి విద్యలు నేర్పే వాళ్ళు ఎవరు ఉంటారు? రాణివాసంలో ఉన్నాడు కూడా రాజకుమారుడు పెరిగాడు కాబట్టి అక్కడ సకల విద్యలు కూడా సంపాదించి పెట్టుకున్నాడు, ఆయన నేర్చుకున్నాడు. కనుక ఇటువంటి పరిస్థితుల్లో మరి నిజంగా మనం ఆలోచించి చూసినట్లయితే కనుక ఆయన దేవుడు నిర్ణయించుకున్నాడు, మోషేని పుట్టించుకున్నాడు, పెంచుకున్నాడు. 3వ నెల నుంచి కూడా చావు రాకుండా అతన్ని కాపాడుకుంటూ ఉన్నాడు. కాపాడుకుంటూ ఉండి ఇప్పుడు మిద్యాను యాజకుడి దగ్గరికి వచ్చారు. అక్కడ పెళ్ళయింది మనకు తెలుసు. ఇశ్రాయేలు నా బిడ్డలు నువ్వు విడిపించడానికి నిన్ను పుట్టించుకున్నాను అయ్యా, నువ్వు వెళ్ళాలంటే ఎన్నో కొన్ని సాకులు చెప్పాడు. సాకులు చెప్పినప్పుడు కూడా నిన్ను మాత్రం నేను వదలను, నీకు నోరుగా ఇవ్వాలంటే నీ అహరోను నీకు నోరుగా ఇస్తాను తప్ప నువ్వు నెత్తివాడిననే మాట నెపంతో నువ్వు నా పని చేయకుండా వెనక్కి వెళ్ళిపోవడానికి వీల్లేదు, నిన్నేనేను కోరుకున్నానని. కనుక అతను కదా అహరోనైనా పెట్టుకోవచ్చు కదా దేవుడు కోరుకున్నటువంటి వ్యక్తుల్ని. అది మనం చాలా గమనించాలి. నన్ను వద్దు ప్రభా, నా దగ్గర డబ్బులు లేవు ప్రభా అన్నారని దేవదాసయ్య గారు కూడా. ఎంతోమంది ఇతర దేశ సహాయం ఉండేటువంటి సంస్థల వాళ్ళు ఉన్నారు. వాళ్ళతో చెప్తే కనుక నిమిషాల మీద నీ సువార్త నువ్వేమనుకున్నావు ఆ పనులను కూడా సగంగా చేసేస్తారు కదా. వృద్ధుడిని, పేదవాడిని, ఏమీ చేయలేని పరిస్థితులు నాకు చెప్తున్నావేంటయ్యా అంటే ఎంతమంది ఉన్నా నువ్వే నాకు కావాలి. అందుకే ఎవరినైనా సరే దేవుడు ఏం చేస్తాడు, నువ్వే నాకు కావాలి, ఎవరో వద్దు, నువ్వే నాకు కావాలి, నువ్వే నువ్వే నువ్వే. కనుక దేవుడు కోరుకునేటువంటి బిడ్డలు ఆ విధంగా కోరుకుని ఆయన యొక్క శక్తినిచ్చి ఆయన కార్యాలు తన ప్రజల పట్ల జరిగించుకుంటూ ఉంటాడని మనం తెలుసుకోవాల్సినటువంటి వారమైన. ఎన్నో సాకులు చెప్పచ్చు. మీరు కూడా సేవకు రావాలంటే కనుక అబ్బాయి పిల్లలండి, ఇల్లండి, వాకలండి అని చెప్తారు. ఎన్ని ఉన్నప్పుడు కూడా ఆయన పిలిచాడంటే పిలుపుకు లోబడి నువ్వు వెళ్ళినప్పుడే దేవుడు నీకు ఆశీర్వాదాలు అత్యధికంగా ఇస్తాడని మనం గమనించవలసినటువంటి వారమైన. మనకేంటంటే మెయిన్ మన దగ్గర డబ్బు కాదు, బలం కాదు, అది చిన్నదా పెద్దదా కాదు. ఆయన చెప్పారంటే మనకు శక్తిని ఇస్తాడు. మనకు శక్తిని ఇవ్వకపోతే పనులు చేయలేం కదా, పనులు చేస్తామనే కదా ఆయన నమ్మి మనల్ని ఈ లోకాన్ని పంపించాడు. కానీ అయితే మనం ఏం చేస్తామంటే నమ్మక ద్రోహం చేస్తూ ఉన్నాం. ఆయన తగినటువంటి పని మనం చేయలేకపోతూ ఉన్నాం, బైబిల్ చదవలేకపోతూ ఉన్నాం, ప్రార్థన చేసుకోలేకపోతూ ఉన్నాం, ఎవరికైనా సువార్త ప్రకటన చేయాలంటే కనుక వెళ్ళలేకపోతూ ఉన్నాం. పిరికితనం అడ్డొచ్చేస్తుంది, బద్ధకం అడ్డొచ్చేస్తుంది. ఇంక ఎన్ని రకాలైనటువంటి సాకులు చెప్తామో మనం. నాకండి చాలానండి, చెయ్యాలండి అంటే ఉందండి, కానండి, కాదండి, కానండి, వెళ్ళలేనండి, రేపైతే వెళ్తానండి, మొన్నైతే వెళ్తానండి, అయ్యో మొన్నైతే వెళ్తానండి, ఇలాంటి సాకులు చెప్పేటటువంటి ప్రజల మధ్యన మనం జీవిస్తూ ఉన్నాం. కానీ అలాంటి సాకులు కాదు దేవుడు కోరుకున్నాడు, నిన్నే కోరుకున్నాడు కాబట్టి నువ్వే చిత్తం ప్రభు ఉన్నాను అన్నారు. అబ్రహాం ఏమన్నాడంటే, అబ్రహమా అంటే చిత్తం ప్రభు అన్నాడు. లోతు దగ్గర ఏమన్నాడు, అలా కాదు ప్రభు, అక్కడికైతే చచ్చిపోతానేమో ప్రభు అన్నాడు. ఎంత నాశనం అయిపోయాడో జీవితం అంతా కూడా. చిత్తం ప్రభు అనేటువంటి అబ్రహాం ఆశీర్వదించబడ్డాడు, అనేక జనాలకు ఆశీర్వాదకరంగా ఉన్నాడు, అనేక జనాంగాలు అతని యొక్క కడుపులో నుంచి వచ్చే వంశాలన్నీ కూడా వచ్చాయి. ఎందుకు? చిత్తం ప్రభు అన్నారు కాబట్టి. దైవజన దేవదాసయ్య గారు కూడా అదే చెప్తూ ఉన్నారు, చిత్తం అనాలి ప్రభు మనకేం చెప్పండి. సమూయేలు, బాలుడైనటువంటి సమూయేలు ఏలీ అనేటువంటి యాజకుడి దగ్గర ఆ తల్లి విడిచిపెట్టేసేసింది. విడిచిపెట్టేసిన తర్వాత దీపాలు వెలిగించే వరకు పిల్లోడు ఒక్కడే పాలు మానిపించిందంటే ఇంచుమించు 3-5 సంవత్సరాల మధ్యలో ఉండొచ్చు ఆ కుర్రోడు యొక్క జీవితం వయస్సు. అలాంటి ఆ చిన్న వయసులో ఉన్నటువంటి అతనికి మరి దేవుడు ప్రత్యక్షమయ్యాడు. ఏలీ యాజకుడు కదా, అతని దగ్గర చెప్పాలి కదా, అతని దగ్గర చెప్పలేదు. ఎందుకంటే సమూయేలు పవిత్రమైనటువంటి జీవితం, పవిత్రమైనటువంటి బ్రతుకు కోరుకున్నాడు. ఆ తల్లి కోరుకుంది, నాకు కావాలి ప్రభా, ఒక కుమారుడు కావాలి, నా నింద తొలగిపోవాలని చెప్పి కోరుకుంది. ఇంకో చరిత్ర ఏంటంటే అక్కడ జరుగుతున్నటువంటి చరిత్ర, దేవాలయానికి వచ్చినటువంటి స్త్రీలందరూ కూడా పాడు చేసిన ఏలీ యొక్క కుమారులు. ఆ పరిస్థితులు విచ్చలవిడిగా ఉంది. ఎవరిష్టం వాళ్ళే, అంతే తప్ప దేవుని ఇష్టం చేసేవాళ్ళు ఎవరూ లేరు అక్కడ. అందుకే ఈమె కూడా ఒక పాయింట్ ప్రార్థన చేసుకుందని మనం అనుకోవాలి. ఎలాగంటే నాకు సంతానం ఇస్తే గొడ్డుతనం అనేటటువంటిది పోయింది, మరి ఎంతోమంది నిందిస్తున్నారు, అవమానిస్తున్నారు, అది పోతుంది ఒకటి. రెండోది ఏంటంటే దేవాలయంలో ఒక రకమైనటువంటి క్రమము లేదు, క్రమం తప్పినటువంటి పరిస్థితిలో ఉంది కనుక ఈ దేవాలయం నా కొడుకునిచ్చానైతే, నువ్వు నా కొడుకునిచ్చినట్లయితే కనుక పాలు మానిపించిన తర్వాత పరిశుద్ధంగా నేను తీసుకొచ్చిన దేవాలయం అప్పచెప్తాను, ఆ పరిశుద్ధమైనటువంటి ఆ కుమారుడి ద్వారా నువ్వు యాజకత్వం చేయించుకో ప్రభు అని ప్రార్థన చేసుకుని ఉంటుంది అని మనం అర్థం చేసుకోవాలి. కనుక ఇక్కడ మనము చేయవలసినటువంటి ప్రార్థనలు ఏంటంటే మనము దేవుణ్ణి అడగవలసినటువంటి వారమైన ఏది కోరుతున్నామో అది దేవునికి ఇష్టమై ఉండాలి. మన ఇష్టం కాదు. మన ఇష్టాన్ని నెరవేర్చుకోవడానికి అయితే కనుక కొన్ని కష్టాలు పడవలసి వస్తుంది. మన ఇష్టం కాదు, దేవుని యొక్క ఇష్టాన్ని నెరవేర్చడానికే మనము ఇక్కడ సంకల్పం చేసుకోవాలి. అందుకే ఇక్కడ మరి మోషే గారిని బట్టి కూడా మనం చూసినట్లయితే కనుక అని ఎన్నో సాకులు చెప్పినప్పుడు కూడా స్థిరపడిపోయాడు. స్థిర నోరు, మానవుడికి నోరిచ్చినోడు ఎవడు? నేనే కదా, కళ్ళు ఇచ్చిన కాళ్ళు ఇచ్చినోడు నేనే కదా, నేను నీకు నోరుగా నీ అన్ననాన్ని ఇస్తాను కానీ నిన్ను మాత్రం విడిచిపెట్టనని చెప్పాడే. కనుక ఇప్పుడు సేవకు వచ్చిన ప్రతి వాళ్ళు కూడా ఏదో ఒక సాకు చెప్తూనే ఉంటారు. నేనండి అదేదో అయిన తర్వాత అండి, ఇదేదో అయిన తర్వాత వద్దు, అలాగనుకోవడానికి వీల్లేదని మనము చెప్పుకోవలసినటువంటి వారు. మా సంఘంలో అన్నమ్మ గారు అని ఒక ఆవిడ ఉన్నారు. అన్నమ్మ గారు తాటాకిల్లు, ఆ ముగ్గురు కొడుకులు కాపురాలు, వాళ్ళు భార్యాభర్తలు కాపురం చేయాలి. ఆ చిన్న తాటాకింట్లోనే గుడిసెలోనే గదులు, ఎవరి గదులు వాళ్ళకే ఉన్నాయి. తాటాకిల్లు అయినప్పుడు కూడా. అయితే ఆమె నా దగ్గర ఓ మాట అంది, దేవుడు సేవ చెయ్యాలని ఉందండి నాకు, కానీ తాటాకింట్లో ఉండి సేవ చేయడం అంటే నాకు మరి నీకు ఇల్లు లేదు కానీ నువ్వు సేవ చేయడానికి వచ్చావా అంటారమ్మా, అందుకని లే దేవుని మాటలు చెప్పేదండి. చాలా ఎంతమందికి చెప్పేదో. నేను ఇంకా చెప్పాలంటే నాకు తాటాకిల్లు అయిపోయిందండి అన్నది. అయ్య బాబు, అలాంటి నెపం పెట్టుకోవద్దమ్మా, నువ్వు అలాంటి వంక పెట్టుకోవద్దు, తాటాకిల్లు ఉన్నప్పటి నుంచే నువ్వు మొదలుపెట్టాను నేను. తాటాకింట్లో ఉండగానే మొదలుపెట్టు, కానీ తాటాకిల్లు పెద్ద డాబా కట్టుకున్న తర్వాత దేవుని సేవ చేస్తానన్న మాట నువ్వు అనటానికి వీల్లేదు అనేటువంటి మాట ఎప్పుడైతే చెప్పాను, ధైర్యం తెచ్చుకుంది ఆవిడ. ధైర్యం తెచ్చుకుని సువార్త చేయటం మొదలుపెట్టింది. ఆటోమేటిక్గా సువార్త చేయడం ఆ సంవత్సరంలోనే ఆటోమేటిక్గా తాటాకిల్లు ఆ నడికొప్పును అంటుకుంది. ఎవరికి తెలియనటువంటి పరిస్థితి. ఉదయకాలం 7 గంటలకే తాటాకిల్లు అందరూ ఇళ్ళ దగ్గర ఉన్నటువంటి సమయంలో గబగబా అందరూ వచ్చి ఒక్క సామాను కూడా అగ్గికి ఆహుతి కాకుండా సామాన్లను తీసి బయట పాడేస్తారు. ఇల్లు అయితే నడికొప్పిపోయింది. దాన్ని దేవుని కృపను బట్టి 4 పోర్షన్లు ఇల్లుగా ఆ స్థలంలో ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం కలిగింది. ఎప్పుడు మొదలెట్టింది? తాటాకిల్లు కాదు, మరి నాకు డాబా వచ్చిన తర్వాత నేను సేవ చేస్తానన్నది. అలాంటి పరిస్థితిగా తాటాకిల్లో ఇల్లులో ఉండగానే నువ్వు సేవ చేయడం మొదలుపెట్టు, దేవుని సువార్త చెయ్యమ్మని చెప్పారు. చెప్పినటువంటి మాటకు లోబడింది, చేసింది. ఆటోమేటిక్గా సంవత్సరం తిరగకుండానే ఎలాగ ఇచ్చేసాడో దేవుడు ఇల్లు. అప్పుడు మాత్రం ఏడ్చింది, ఈ తాటాకిల్లు కూడా లేకుండా అయిపోయిందని నెత్తి నోరు కొట్టుకుని ఏడ్చింది. ఈ తాటాకిల్లు కూడా మరి పోయిందని మాట నువ్వు ఏడవడానికి వీల్లేదు, ఎందుకంటే దేవుడు సంకల్పం ఇచ్చాడమ్మ, నీకు ఎలాగైనా ఇల్లు అయిపోతుంది. ఇంకా ఇంకో మాట ఏంటంటే గూడు చెదరగొట్టాడు ఇప్పుడు దేవుడు నీకు. గూడు చెదరగొట్టాడంటే పక్షులు పిల్లలు అవుతాయి. అప్పటి వరకు కూడా ఎదిగేంత వరకు రెక్కలు ఏకలు వచ్చేంత వరకు కూడా ఆ తల్లి పక్షి తండ్రి పక్షి ఏం చేస్తుందంటే ఎక్కడెక్కడి నుంచో ఆహారం పట్టుకొచ్చి వాటి నోటి నిండా పెట్టుకుని వచ్చి పిల్లలకి, గూట్లో ఉన్నటువంటి పిల్లలకి తినిపిస్తూ ఉంటుంది. ఈ నోట్లోంచి ఆ నోట్లోకి ఆహారాన్ని పంపించి వాటిని పెంచి పోషిస్తుంది. ఇంకా ఏకలు వస్తున్నాయి రెక్కలు వస్తున్నాయి అనేసరికి ఇంకా వాటికి యొక్క రూల్ ఏంటంటే రెక్కలు వస్తున్నాయి కాబట్టి ఎగరాలి, రెక్కలు వస్తున్నాయి కాబట్టి ఎగరాలి. కాబట్టి ఏం చేస్తుందంటే గూడు రేపుతుందంటే జస్ట్ ఆ తండ్రి పక్షో తల్లి పక్షో మొత్తం మీద ఆ గూడుని జస్ట్ అలాగా పుల్లలతో పెట్టినటువంటి గూటిని ఇలాగ తోస్తుంది. తోసినప్పుడు ఏం చేస్తాయంటే పిల్లలు పడిపోతాయి. ఈ పడిపోయేటప్పుడు అనుకుంటే ఇంతవరకు కూడా మా అమ్మ నాన్న ఎంత మంచివాళ్ళు అనుకున్నాం, పట్టినట్టు పెట్టి పోషిస్తున్నారు అనుకున్నాం, కానీ ఇంత అకస్మాత్తుగా మమ్మల్ని ఇలా పడేసేసారేటి అని అనుకుని ఎగరలేక పడిపోలేక ఎగరలేక పడిపోలేక ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇంకా పడిపోతున్నాయి అనిపించుకుని తల్లి పక్షి తండ్రి పక్షి వచ్చి రెక్కలు వాటి యొక్క పిల్లలకి కిందకి పెట్టి ఆ రెక్కల మీద ఎక్కించుకుని అప్పుడు గూట్లోకి తీసుకొస్తాయట. అలాగ నేర్పుతుందని. అంచేత పక్షిరాజు గూడు రేపింది, నీకు ఇల్లు అవుతుంది, నువ్వేం కంగారు పెట్టుకోకమ్మా, ఏడవలసిన పనేమి లేదు అంటే చక్కని ఇల్లు కట్టుకున్నారు. ఇప్పుడు 4 పోర్షన్లు కట్టుకున్నారు. దేవుని సంకల్పం అది. దేవుని సంకల్పాన్ని ప్రభు నీ చిత్తం ప్రభు అని అనుకోగలగాలి, కానీ అనుకోవడానికి కొంచెం కష్టంగా ఉంటుంది పరిస్థితులు వ్యతిరేకించినప్పుడు. ఒక సువార్థికుడు ఒక పర్వతాల మీదకు వెళ్ళి, ఒక హిమాలయ పర్వతాలు మరి ఆ పక్కన ఉన్న పర్వతాలు చెప్పినటువంటి మాట నేను మీకు తెలియజేస్తాను, చదివినటువంటి మాట ఒక పత్రికలు చదివాను. అయితే వెళ్ళాడు, కింద ఉన్నటువంటి పల్ల ప్రాంతంలో ఉన్నటువంటి గ్రామాలు ఏదైనా దేవుని సువార్త చేయడానికి కొండ మీదకి వెళ్ళాడు. అక్కడ కొన్ని గృహాలు కొన్ని గ్రామాలు ఉంటే కనుక వాళ్ళందరూ కూడా ప్రార్థన చేసి సువార్త చెప్పి యేసుప్రభు నిజమైన దేవుడు అని చెప్పి వాళ్ళకి ప్రార్థన చేసి వచ్చేస్తున్నాడు. వచ్చేసేటప్పుడు కిందకు వచ్చేసేటప్పుడు ఇంకెంతో దూరం లేదు తన యొక్క గ్రామం. కానీ అయితే తను పడిపోయింది ఎక్కడంటే మరి ఆ పైన కాలు జారింది, కిందకు దొల్లి దొల్లి వచ్చేసాడు. దొల్లి దొల్లి వచ్చేస్తే అతనికి కోపం వచ్చేసింది. ప్రభువా నీ పనే కదా నేను చేసి వచ్చాను ఇంతవరకు, మరి ఇప్పుడు నన్ను ఇలాగ పడిపోయి దొల్లి దొల్లి పడిపోతున్నాను, ఏంటి నా పరిస్థితి? ఈ కింద చూస్తే లోయ ఉంది, ఆ లోయలో నీరుంది, ఆ నీటిలో ఇప్పుడు నేను పడిపోతే నా గత్యంతరం ఏంటని చెప్పి అతని కోపం వచ్చిందండి. ప్రభువా ఇంతేనా, నీకు నేను చేసినందుకు కానీ నాకు ఇంతేనా చేయటం అనేటండి. అప్పుడు ప్రభు మాట ఇచ్చారట. నువ్వు అతనికి దొల్లి దొల్లి వచ్చినట్టుకే ఒక కొమ్మ దొరికింది, ఓ చిన్న కొమ్మ పెద్ద కొమ్మ పట్టుకోవడానికి వీలుగా ఉంది. అంచేత పట్టుకుని ప్రార్థన చేస్తాడు. ఎందుకు ప్రభు నాకు ఈ కష్టము, నీ పని కదా నేను చేసి వచ్చాను, ఇప్పుడు నాకు ఇలాంటి మరి అవాంతరమైనటువంటి పరిస్థితులు కల్పించవచ్చా నువ్వు అని కోపంతో బాధపడుతూ ఉన్నాడట. ప్రభు స్వరమిచ్చి మాట్లాడుతున్నారట, అబ్బాయి చెయ్యి వదిలే, కొమ్మ వదిలేయి అన్నారట. ఇంకా కోపం వచ్చేసిందట. ఈ కొంచెం ఆసరా కూడా లేకుండా కొమ్మ వదిలేయమంటే నిజంగా లోయలో పడిపోమ్మనేనా, నేను నన్ను చచ్చిపోమ్మనేనా నువ్వు వాడు అంటున్నావు నువ్వు, ఏంటి ప్రభా ఈ బాధ అంటే, అవును చచ్చిపోవు నువ్వు, కానీ నువ్వు కొమ్మ వదిలే ముందు, నువ్వు కొమ్మ వదిలే కొమ్మ వదిలే అంటే కొమ్మ వదిలేస్తే నేను చచ్చిపోతాను ప్రభా, ఇంక నేనేం చేయలేను, నేనేం చేయలేను, నేనేం చెప్పాను నీకు, నేను కొమ్మ వదిలేయి అన్నాను. నేను కొమ్మ వదిలేయమంటే నువ్వు కొమ్మ నాకు ఆధారమైంది, ఆస్కారమైంది, ఈ కొమ్మను వదిలేసేస్తే నేను ఈ లోయలో పడిపోతే నేను ఏమవ్వాలి అని. కానీ ప్రాణానికి ఉత్తరవాద కదా ఆయన. ఆ టైంలో ఏ మనిషికైనా కూడా అలాంటి అపనమ్మకం రావడం కష్టమే, సహజమేలేండి. నువ్వైనా నేనైనా కష్టమైన పరిస్థితులే. కానీ నమ్ముతాము, కానీ నమ్మలేము. కనుక అలాగే అసంపూర్ణంగా నమ్ముతామా, పూర్తిగా నమ్ముతాము, అయినా ఏదో ఒక చిన్న ఒక 1% మనకు డౌట్ వచ్చేస్తూ ఉంటుంది. అదే మనకి ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలు అన్నారు. కానీ అయితే మనకు ఆవగింజలోనే 100వ వంతు కూడా విశ్వాసం ఉండదని దీన్ని బట్టి అర్థమవుతుంది అన్నమాట. పాపము తెల్లారిపోయింది, ఏడుస్తూనే తిట్టుకుంటూనే దేవుణ్ణి ఆ పరిస్థితుల్ని తిట్టుకుంటే తన పరిస్థితిని తిట్టుకుంటూనే అతడు ఏం చేశాడంటే తెల్ల తెల్లవారిపోతూ ఉందట. తెల్ల తెల్లవారిపోతుంది, చేతులు లాగేస్తున్నాయి, కాళ్ళు లాగేస్తున్నాయి, తెల్ల తెల్లవారిపోతుంది. ఎక్కేవాళ్ళు ఎక్కుతున్నారు, దిగేవాళ్ళు దిగుతున్నారట. కొమ్మ పట్టు చూస్తే ఎంత అరడుగు కూడా లేదట నేల. ఆ కొమ్మ వదిలే కొమ్మ వదిలే అని ప్రభు కూడా చూడండి, పోనీ ఎంత దూరం లేదు, నువ్వు వదిలేస్తే భూమి తగులుతుంది నీ కాళ్ళకి, నీకేం ప్రమాదం లేదని చెప్తే కనుక ధైర్యంగా వదిలేస్తున్నావు. కానీ ప్రభు ఏమంటున్నారు, అదే మర్మము. ప్రభు ఏమంటున్నారు, నువ్వు కొమ్మ వదిలే అన్నారు. కొమ్మ వదిలేస్తేనే లోయలో పడిపోమ్మనా అని తిరగేసి మాట్లాడుతున్నాడే తప్ప వదిలితే ఏమవుతుంది అనేటటువంటి మాట అతనికి రాలేదు. అప్పుడు తీరా చూస్తే మరి ఇంకా ఒక్క అరడుగు కూడా లేదట నేల. అందరూ వెళ్తున్నారు వస్తున్నారు, కొమ్మట్టుకుని ఏలాడుతున్నాడు. ఏంటంటే కొమ్మ ఏంటంటే నువ్వు దిగకూడదా అంటే ఎక్కడ దిగనేను చూసుకుని అంటే ఒక అరడుగే ఉందట, లోయ లేదు ఏమి లేదు, మెట్ల మీదే ఉన్నాడు. ఆ కొమ్మ వదిలితే చాలు భూమి తగులుతుంది కాళ్ళకే, వదలలేకపోయాడు. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళని అనుకోవడమే కదండి, మనమైనా అలాంటి పరిస్థితులు వస్తే కనుక అలాంటి అవిశ్వాసమే వచ్చేస్తూ ఉంటుంది, అపనమ్మకమే వస్తే అదే రాకుండా చేయమని చెప్పి ప్రార్థనలో మార్చి 9వ అధ్యాయంలో మరి నాకు అపనమ్మకం రాకుండా కాపాడు ప్రభా, నేను నమ్ముతున్నాను, అపనమ్మకం రాకుండా కాపాడని చెప్పి. కానీ నమ్ముతాం నమ్ముతాం నమ్ముతాం, అపనమ్మకం ఆటోమేటిక్గా అక్కడికక్కడే వచ్చేస్తుంది. పేతురు కూడా ఏం చేశాడంటే నీళ్ళ మీద నడవడానికి నాకు అవకాశం ఇవ్వా ప్రభా, నువ్వే అయితే కనుక నేను వస్తానంటే ఓకే రా అన్నారు. అని ఆయనతో పాటు ఆయన చూస్తున్నాడు కాబట్టి ఆయన వెంటనే నడవగలిగాడు నీటి మీద. ఎంత అసాధ్యమైన కార్యము నడవగలిగాడు. అయితే ఎందుకు మునిగిపోగలిగాడు? ఆ పడ మీద ఉన్నటువంటి శిష్యులను చూసి ఒక రకమైనటువంటి మరి ఈగో వచ్చేసిందట. నేను గనక అనుకున్నాడట, మీరు గనక అక్కడ ఉండిపోయారు, నేను గనక ప్రభుత్వ పడినాడు అంతే, వెంటనే మునిగిపో. తనను చూసుకుంటే గనక మునిగిపోవడమే, మనం మనల్ని నమ్ముకుంటే గనక అదే స్వనీతి. మనల్ని మనం దేవుణ్ణి నమ్ముకోవాలి తప్ప మనము పరిస్థితులను కాదు నమ్ముకునేటటువంటి పరిస్థితి. కానీ ఇక్కడ మనం చూసినట్లయితే కనుక మరి ఈ మోషే గారిని దేవుడు ఆ విధంగా ఏర్పాటు చేసుకుని ఆ ఇశ్రాయేలీయులందరినీ కూడా ఐగుప్తు దాసరకం నుంచి ఇనప కొలిమన్నారు దాన్ని, ఇనప కొలిమి నుంచి 40 సంవత్సరాలు అరణ్య ప్రయాణం చేయించి పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని తీసుకుని వెళ్ళటానికి దేవుడు అవకాశం ఇచ్చి మోషే నాయకత్వం ఎన్నుకున్నారు. అయితే మోషే గారిని మరి నీవు పర్వతం మీద వరకు చూపించారు, ఇదిగో ఇదిగో కళ్ళతో చూడు కానీ కాళ్ళు పెట్టడానికి నీకు అర్హత లేదు, ద్రోహులారా అని తిట్టావు నా బిడ్డల్ని. ఎన్నిసార్లు తిరగబడ్డారండి వీళ్ళు, ఎంత హింసించారండి మోషే గారిని అహరోను గారిని. అయినా కూడా నా పిల్లల్ని నువ్వు ద్రోహులారా అని తిట్టావు కదమ్మా, అందుకని చెప్పి చూడంతే వెళ్ళటానికి వీళ్ళు ఎంత ప్రయాసపడ్డాడండి ఆ మోషే గారు. అందుకే చిన్న మాటలోనే ఆశీర్వాదం పోగొట్టుకుంటామట, చిన్న మాటలోనే చివరికి వచ్చేస్తుంది ప్రతిఫలం మనకి, అప్పుడే మనకి విసుగుదల వచ్చేస్తుంది. అందుకే విసుగుదల చెందరాదు, ప్రార్థన నెరవేర్పు తక్షణమే రాదు, విసుగున్నాచో సిద్ధి వెనుకకే పోవును, వసించుడి దేవుని. ఏంటి విసుగుదల వస్తే కనుక వచ్చేసిన సిద్ధి, సిద్ధి అంటే నెరవేర్పు, నెరవేర్పు సిద్ధంగా ఉంది, అప్పుడే అపనమ్మకం వచ్చేస్తుంది నీకు. అపనమ్మకం వచ్చేస్తే ఏమైపోయింది, అంతా కూడా ఆవిరైపోయింది. కనుక విసుగుదల చెందొద్దు. ఎందుకంటే విసుక్కోకుండా ప్రార్థన చేయమని చెప్పినటువంటి తండ్రికి విసుగుదల లేదు. ఎప్పుడు కోట్లాది ప్రజలు ప్రార్థన చేస్తూనే ఉంటారు, కోట్లాది ప్రజల యొక్క అక్కరలు తీరుస్తూనే ఉంటాడు ఆయన. ఆయనకి నిద్ర ఎక్కడ అసలు, కునుకడు నిద్రపోడు అనేటువంటి పేరు. అందుకే నువ్వు భయపడకు, నేను నిద్రపోవట్లేదమ్మా, నేను కునకట్లేదమ్మా, నీకైనా కునుకొస్తుంది కానీ నాకైతే కునుకు రాదు, కునుకొచ్చిందో విశ్వమే నశించిపోతుంది అని చెప్పినటువంటి మాట దేవుని యొక్క మాట. ఇది మనం అర్థం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి. ఇప్పుడు మోషే గారిని ఆయన ఏం చేశారనమాట, దేవుడు ఏం చేసి ఎన్నుకున్నాడో తీసుకుని వెళ్ళాడు, అక్కడ బాగానే ఉంది. అయితే మధ్యలో ఏమైందంటే పాలుతేలు ప్రపంచ దేశానికి వెళ్ళకముందు ఎన్ని రకాలైనటువంటి శోధనలో, ఆ శోధనలను కూడా జయించడానికే శక్తి ఇవ్వడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. కనుక ఎర్ర సముద్రం అడ్డు వచ్చింది, అవతల గట్టుకి వెళ్ళటానికి ఇంక ఏ పరిస్థితులు, ఏ స్కోప్ లేదు, ఇంకా వాళ్ళకి అవకాశమే లేదు, ఆధారమే లేదు. కానీ అప్పుడు వీళ్ళందరూ కూడా తిరగబడిపోతున్నారు, ప్రభు నేనేం చేయను, వీళ్ళు నా మీద తిరగబడుతున్నారు, ఇంక నన్ను చంపుతారు, ఇంకా చంపినా పర్వాలేదు, కానీ ఇంతమంది జనాల్ని మరి నువ్వే ఇక్కడ నాశనం చేసావని చెప్పి అపవాది నీకు రావడానికి వీల్లేదు ప్రభు, ఏం చేయను అనేటువంటి మాట ఆయన ప్రార్థన చేస్తూ అడిగితే అప్పుడు ప్రభు ఏం చేస్తారు, నీ చేతిలోది ఏమిటి అని. నిజంగా చేతిలో ఉన్నది ఆయన చేతిలో ఉన్నది ఆయనకు తెలియదా? తెలుసు, దేవునికి తెలుసు, మోషేకి తెలుసు. చేతిలో ఉన్నది కర్ర. కనుక ఆ కర్ర అనేటువంటిది సన్నిధనే కర్ర, అదే ప్రార్థననే కర్ర. ఈ ప్రార్థననే కర్ర చేతిలోనే ఉంది, ఎక్కడో లేదు, ఎక్కడి నుంచో తీసుకురావాల్సిన పని లేదు, చెట్టును విరవాల్సిన పని లేదు, ఆ పుట్టలో ఉన్నటువంటిది లేకపోతే గుట్టలో ఉన్నది తీసిన పని లేదు, చేతిలోనే ఉంది. కనుక మనమే అనుకుంటాం చేతిలోనే ఉంటుంది మన విశ్వాసం, చేతిలోనే ఉంటుంది మన కర్ర, ప్రార్థన, సన్నిధి, వాక్యాలు, వాగ్దానాలు ఎన్నో ఉంటాయి, మన చేతిలోనే ఉంటాయి. కానీ అయితే ఆ సమయానికి గుర్తుకు రావు మనకి. ప్రభు నీకు వందనములు, స్తుతులు, కృతజ్ఞతలు తండ్రి. దీనులు అయోగ్యులు, ఎందుకు పనికిరాని చెత్తలాంటి వాళ్ళం, కానీ నిన్ను నమ్ముకున్నాం కాబట్టి నువ్వు మా తండ్రివై ఉన్నావు, మేము మీ పిల్లలమై ఉన్నాం తండ్రి, స్తోత్రములు.
తండ్రి అంటే చాలా మా దగ్గరకు వచ్చి వాలిపోతావు ప్రభా. హిజ్కియా ప్రార్థన ఆలకించి వెంటనే వచ్చి మరి ఆయుష్ పెంచలేదా ప్రభా? ఇశ్రాయేలుకి ఇలా జయమివ్వలేదా తండ్రి? ఎన్ని రకాలైనటువంటి మరి జయాలు ఇచ్చావో నీ బిడ్డలైనటువంటి వారికి, నిన్ను హత్తుకున్నటువంటి వారందరికీ కూడా నువ్వు చేసినటువంటి మేలులు ఒకటి కాదు, రెండు కాదు, కోట్లాది ఉన్నాయి తండ్రి. అలా మా జీవితాల్లో కూడా, మా చిన్న చిన్న జీవితాల్లో కూడా, ఈ చిన్న చిన్న విశ్వాస జీవితాల్లో కూడా చేసే ప్రతి విధమైనటువంటి పనులు కూడా ఎంతో వర్ణించలేం తండ్రి. మీ ప్రేమ యొక్క లోతెంతో తెలుసుకోలేం తండ్రి, ఎత్తెంతో తెలుసుకోలేం, వైశాల్యం ఎంతో తెలుసుకోలేం తండ్రి. అంత గొప్ప ప్రేమ, లోకంలో ఎంతో ప్రేమించను, ప్రాణం పెట్టగలిగినంత ప్రేమ మా మీద చూపించినందుకు గాను మేమేమి ఇవ్వగలము? స్తుతులు చెల్లించడం తప్ప. అందుకే స్తుతి యాగంలో మేము స్తుతులు రాసినటువంటి పుస్తకాలు మీ దగ్గరికి తెచ్చాము. స్తుతి బాక్సులు నింపుకొని మేము నీ దగ్గరికి వచ్చాము తండ్రి. వందనాలు. హృదయపూర్వకమైనటువంటి స్తుతులతో నీ సన్నిధిని చేరుకొని ఉన్నాము. ఈ స్తుతుల వలన మీకు మహిమ, మాకు మేలు ఇచ్చి ఇంతటితోటే కాదు ప్రభు, రెండవ రాకడకు ఆకర్షించబడేటటువంటి గొప్ప సమయం మీరు దయచేసి మీరు మహిమ పొందమని అతి శీఘ్రకాలంలో పెండ్లి కుమారుడు మా కొరకు రానయ్యన్న బాలయేసునామమున అడుగుతున్నాను పరమ తండ్రి, ఆమేన్. మరణాత.